మనం జనరల్గా రెయిన్బోని పగలు మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ మీరెప్పుడైనా రాత్రులు వచ్చే రెయిన్బో గురించి విన్నారా? అసలు మామూలు రెయిన్బోకి అండ్ ఈ రాత్రులు వచ్చే రెయిన్బోకి ఉన్న తేడా ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం నార్మల్గా డే టైంలో చూసే రెయిన్బో సూర్యుడి కాంతి నుండి ఏర్పడుతుంది. సింపుల్గా చెప్పాలంటే సన్లైట్ నీటి చుక్క మీద పడినప్పుడు అది లోపల బెండ్ అయ్యి కొన్ని బిలియన్స్ ఆఫ్ సన్ రేస్ బయటికి రిఫ్లెక్ట్ అవుతాయి. అలా రిఫ్లెక్ట్ అయిన సన్ రేస్లో చాలా రంగులు ఉంటాయి. కానీ రెయిన్బోలో మాత్రం కేవలం 7 రంగులే కనిపిస్తాయి. ఎందుకంటే బయటికి రిఫ్లెక్ట్ అయ్యే సన్ రేస్ చాలా డైరెక్షన్స్లోకి వెళ్తాయి. కానీ మన కళ్ళకి మాత్రం యాంటీ సోలార్ పాయింట్ నుండి కేవలం 40 నుండి 42 డిగ్రీస్ యాంగిల్లో ఉన్న రేస్ మాత్రమే రీచ్ అవుతాయి. అండ్ ఈ స్పెసిఫిక్ రేంజ్లో ఉండే రంగులు violet, indigo, blue, green, yellow, orange and red. అందుకే మనం చూసే రెయిన్బోలో ఈ 7 రంగులు మాత్రమే కనిపిస్తాయి. ఇదే సేమ్ ప్రాసెస్ రాత్రిపూట కూడా జరుగుతుంది, కాకపోతే చంద్రుడి కాంతి వల్ల. అండ్ అలా ఏర్పడే ఇంద్రధనస్సుని మూన్బో అంటారు. ఈ మూన్బో చాలా అరుదుగా ఏర్పడుతుంది, ఎందుకంటే ఇది ఫామ్ అవ్వడానికి కొన్ని స్పెషల్ కండిషన్స్ ఉండాలి. అందులో మొదటిది ఫుల్ మూన్, అంటే పౌర్ణమి. సూర్యుడితో పోలిస్తే చంద్రుడి కాంతి చాలా తక్కువగా ఉంటుంది. సో పౌర్ణమి లేక ఆ దగ్గర రోజుల్లో మూన్లైట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ స్పాన్లో మూన్బోస్ ఎక్కువగా ఏర్పడతాయి. రెయిన్బోలానే ఈ మూన్బోలో కూడా అవే 7 రంగులుంటాయి: violet, indigo, blue, green, yellow, orange, red. ఈ మూన్బోస్ కనిపించడానికి క్లియర్ స్కై చాలా ఇంపార్టెంట్. లేకపోతే మన కళ్ళు ఆ రంగులని సరిగ్గా డిటెక్ట్ చేయలేవు. సో చీకట్లో ఆకాశం స్ట్రీట్ లైట్స్ లేకుండా ఎంత నల్లగా ఉంటే ఈ ఇంద్రధనస్సు అంత క్లియర్గా కనిపిస్తుంది. లేకపోతే బ్లర్గా తెలుపు లేక గ్రే కలర్లో కనపడుతుంది. అదే ప్రొఫెషనల్ కెమెరా ఎక్స్పోజర్లో అయితే 7 రంగులు క్లియర్గా కనిపిస్తాయి. ఈ మూన్బోస్ని ఎక్కువగా వర్షం, పొగమంచు, వాటర్ఫాల్స్ లాంటి కండిషన్స్లో నోటీస్ చేస్తుంటారు. కొన్నిసార్లు సముద్రపు అలల నుండి కూడా ఈ మూన్బో ఫామ్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. కానీ ఆ అలలు క్షణాల్లో నేలని తాకుతాయి కాబట్టి విజిబిలిటీ పెద్దగా ఉండదు. ఈ మూన్బోస్ ఎక్కువగా యుఎస్లో ఉన్న కంబర్లాండ్ ఫాల్స్ మరియు యోసెమిటీ నేషనల్ పార్క్లో ఫామ్ అవుతూ ఉంటాయి. అలానే జింబాబ్వే అండ్ జాంబియా దేశాల బార్డర్లో ఉన్న విక్టోరియా ఫాల్స్ కూడా ఈ మూన్బోస్కి చాలా ఫేమస్. మన ఏషియన్ కాంటినెంట్లో కూడా జపాన్, ఇండియా అండ్ తైవాన్ లాంటి దేశాల్లో ఈ మూన్బోస్ ఏర్పడ్డాయి. మన దేశంలో కర్ణాటకలో ఉన్న ఉంచలి ఫాల్స్ దగ్గర ఈ మూన్బోని మొదటిసారిగా క్యాప్చర్ చేశారు. కొన్ని ప్లేసెస్లో ఈ మూన్బోస్ని గుడ్ లక్కీ సింబల్గా భావిస్తారు. అండ్ ఇవి చాలా అరుదుగా ఏర్పడతాయి కాబట్టి కొందరు ఫోటోగ్రఫర్స్ ఒక పర్ఫెక్ట్ మూన్బోని క్యాప్చర్ చేయడానికి ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే కనిపిస్తుంది. కొన్నిసార్లు ఏర్పడిన కొన్ని క్షణాల్లోనే మాయమవుతుంది. సో ఈ వీడియో ద్వారా మూన్బో గురించి మీరు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని టాపిక్స్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు thank you so much and take care.